నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదు. ఎస్సీ నిధులను పక్కదారి పట్టించారని వర్మ ధ్వజం. తుంగభద్ర గేటు కొట్టుకుపోవడంపై సీఎం సమీక్ష. గత ప్రభుత్వ నిర్వాకమే కారణమని మంత్రి నిమ్మల. ప్రతి ఇంటిపై జెండా ఎగురవేయాలి, భావి తరాలకు స్ఫూర్తిని అందించాలన్న పురంధేశ్వరి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం. పంచాయతీలకు పంద్రాగస్టు నిధులు పెంపు. భావితరాల్లో జాతీయవాదం పెంపొందించాలని ఎంపీ పురంధేశ్వరి సూచించారు. ఆనాటి స్వాతంత్రోద్యమ యోధులకు నివాళిగా ఆగస్టు పదిహేనున ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం ఎగురవేయాలని పిలుపునిచ్చారు. పంద్రా ఆగస్టు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు దేశమంతా సిద్ధమవుతుందని ఆమె తెలిపారు.
వారు స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఎన్నో త్యాగాలను చేసి మన దేశానికి స్వాతంత్రాన్ని అందించారు. ఇవాళ మా ఆ స్వాతంత్ర సమరయోధులకు నిజమైన నివాళిగా రేపు ఆగస్ట్ పదిహేనున స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మన ఇళ్ల మీద మనమందరం మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుకుందాం. మన భావితరాల వారిలో సైతం జాతీయ భావాన్ని పెంపొందించుకోవడానికి మన ముందు తరాల వారు మనకి అందించినటువంటి స్వాతంత్రాన్ని, ఐకమత్యాన్ని పరిరక్షించుకోవడానికి మన పిల్లల చేత త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించుకుందాం. రండి, మీరందరూ పాల్గొనండి.
అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఘటనపై పీఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు. ఆయన గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదని విమర్శించారు. ఎస్సీ నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించిందని ఆరోపించారు.
అసలు అంబేద్కర్ స్మృతి వనం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చి ఈ ప్రపంచంలోనే లేని ఎత్తైన విగ్రహాన్ని కట్టి అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, ఆయన పడిన వివక్ష, వీటన్నిటిని కూడా ఆయన రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం వల్ల భారతదేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా మరి మంచి పేరు తెచ్చుకోవడం, వీటన్నిటిని కూడా భావి తరాలకు అర్థమయ్యే విధంగా మ్యూజియం కట్టి స్మృతివనం కడుతున్నాం అని చెప్పి దానికి ఒక సైట్ అలాట్ చేసి చేస్తే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్తున్నాను. విజయవాడలో పెట్టారు, తక్కువ స్థలంలో ఒక స్మృతివనం అంటే అక్కడికి వెళ్తే అక్కడ కూర్చున్న ఫీలింగ్ కానీ, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన ఆయన పడిన కష్టం కానీ, ఆయన రాజ్యాంగం నిర్మాణం చే రాసినప్పుడు ఉన్న విధానాలు కానీ, ఆ స్మృతివనంలో ఆయన యొక్క బాల్యం కానీ అన్నింటికి ఒక డిజైన్ చేసింది ముందు చంద్రబాబు నాయుడు. ఈవేళ దాన్ని ఏదో చేసేస్తున్నారని మన మరి పున్నానికి అమావాస్యకి వచ్చి ఎక్స్ఎంపీ వంగా గీత గారు, ఆవిడ ఎలక్షన్కి ఆవిడే డబ్బులు కరప్షన్ చేసింది. ఇది ఎక్కడ విచిత్రం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపుతున్నాడు రోజుకి. ఈవేళ మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలందరికీ కూడా రావాల్సిన స్కీమ్స్ అన్ని ఎగ్గొట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈవేళ అంబేద్కర్లకు ఒక షెల్టర్ల గ్రామాల్లో వేయించలేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం హయాంలో ఎన్నో వందల షెల్టర్స్ అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో వేయించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కదోవ పెట్టించిన ఘనత వైఎస్ఆర్సీపీది. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలు అందరూ కూడా ఎంతో బాధపడతా మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికారు కూటమి ప్రభుత్వాన్ని. కారణం ఏంటి? వారికి రావాల్సిన పథకాలన్నీ పోయినాయి. ఎస్సీ కాలనీలో అభివృద్ధి లేదు, ఎస్సీ కాలనీ కార్పొరేషన్లో నిధులన్నీ పోయినాయి, పక్కదారి పట్టించారు. ఈవేళ వంగా గీత గారు ఎప్పుడో పున్నానికి అమావాస్యకు వస్తుంది ఆవిడ, పొన్నూరు ఎంపీ గారు, ఈ జిల్లాకు సంబంధం లేని ఎంపీ ఆవిడ. వచ్చేదో కొంచెంసేపు అలా అనేసి ఆయన పోవడం తప్పితే ప్రజా సమస్యలు కానీ ఏమీ పట్టవు. ఐదేళ్ళు ఎవరికి కనపడలేదు పిఠాపురాన్ని. ఐదేళ్లలో పిఠాపురాన్ని ఒక రూపాయి ఎంపీ నిధులు ఏం చేయలేదు. అటువంటి వ్యక్తి ఈవేళ మాట్లాడినా మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ గారి గురించి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధతతో ఉంది. ఆయనకి మంచి గౌరవం ఇచ్చి ఒక స్మృతివనం చేయాలని పెట్టారు. ఆ స్మృతివనం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి అక్కడ ఆయన వేరేలాగా చేశారు. ఈవేళ అంబేద్కర్ విగ్రహాలను రక్షించేది తెలుగుదేశం పార్టీ. ఆ దాడులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఎక్కువ జరిగినాయి. అటువంటి వ్యక్తులు మాటల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఎస్సీ కమ్యూనిటీకి కానీ అంబేద్కర్ విషయంలో కానీ కపట ప్రేమ తప్పితే ఎక్కడా గుండెల్లో ప్రేమ వాళ్ళకి లేదు. గుండెల్లో ప్రేమ ఉన్నది ఒక చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తుంది.
తుంగభద్ర గేటు కొట్టుకుపోవడంపై సీఎం చంద్రబాబు గారు సమీక్ష నిర్వహించారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రిన్సిపల్ సెక్రటరీతో సీఎం మాట్లాడారని అన్నారు. తక్షణం ప్రాజెక్టు వద్దకు డిజైన్ టీం పంపాలని సీఎం ఆదేశించినట్లు చెప్పారు. స్టాఫ్ లాక్ అరేంజ్మెంట్ ద్వారా నీరు వృధా పోకుండా చర్యలు చేపట్టాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ప్రజలను అప్రమత్తం చేసేలా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశామని అన్నారు. గత ప్రభుత్వం తుంగభద్ర డ్యాం నిర్వహణకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని మంత్రి విమర్శించారు.
టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మొత్తం ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ గేటు రాత్రి సుమారు పదకొండు గంటల సమయానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వెను వెంటనే జలవనరుల శాఖ మంత్రిగా నాతో, అదేవిధంగా మా కార్యదర్శి, మా ఈఎన్సి, ఇంజనీరింగ్ అధికారులందరితో కూడా ఆయన సమీక్ష జరిపి కర్ణాటక అధికారులతోటి మరి సమన్వయం ఎప్పటికప్పుడు చేసుకుంటూ అందులో భాగంగా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గేట్స్ అమెరికాలో అత్యంత నిపుణత కలిగినటువంటి కన్నమనాయుడు గారు మొన్న పోలవరం ప్రాజెక్టు ఆ గేట్ల అమెరికాలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించిన వ్యక్తి. ఆ కన్నం నాయుడు గారి యొక్క సారథ్యంలో ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి యొక్క సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆ సిఈ, ఎస్సీ, ఈలు వీరందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి వెను వెంటనే ఆ కొట్టుకుపోయినటువంటి గేట్కి పునర్నిర్మాణం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలని ఇమ్మీడియట్లీ అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు పురాతన ప్రాజెక్టు కావడం వల్ల ఈ యొక్క గేట్కి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ దీనికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేల క్యూసెక్కుల నీరు వరకు కూడా ఆ యొక్క కొట్టుకుపోయిన గేట్ నుంచి కిందకి పోతున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్క గేట్ నుంచే ఇంత నీరు పోతే మిగిలిన గేట్స్ కూడా ప్రెజర్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో, అదేవిధంగా మళ్ళీ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరొక గేటుని ఏర్పాటు చేయాలి కాబట్టి నీటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో తొంభై వేలు క్యూసెక్కుల నీరు వరకు కూడా క్రిందకి వదులుతున్నామని చెప్పేసి సంబంధిత ప్రాజెక్టు అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క కొట్టుకుపోయినటువంటి గేటు సైజు చూస్తే అరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు. అయితే అంత గేట్ని మనం ఇమీడియట్లీ స్టాప్ లాక్ గేట్గా మనం తయారు చేసి పెట్టలేం కాబట్టి దాన్ని ఇప్పుడు అరవై ఇంటూ నాలుగు అడుగులు అంటే ఐదు గేట్లుగా చేసి ఆ స్టాప్ లాక్ గేట్స్గా దాన్ని ఆల్టర్నేటివ్గా అరేంజ్ చేసి కంట్రోల్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రస్తుతానికి అంతగా, ఎందుకంటే ఏదైతే క్రింద ఈ ప్రాజెక్టుకి క్రింద ఉన్నటువంటి ఏదైతే కర్నూలు, కడప, అనంతపూర్ అంటే ఏదైతే high level canal, low level canal, K C కెనాల్కి సంబంధించిన ఆయకట్లు ఏవైతే ఉన్నాయో ఇమ్మీడియట్లీ ఇప్పుడు అంత వాటర్ ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే ఏదైతే దీని యొక్క తుంగభద్ర ఫుల్ కెపాసిటీ పదహారు వందల ముప్పై మూడు అడుగుల వరకు. కానీ దీని యొక్క కెనాల్స్ చూసినట్లయితే పదిహేను వందల ఎనభై ఐదు లెవెల్కే కెనాల్స్కి వాటర్ వెళ్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే త్రాగునీరుకి కానీ సాగునీరుకి కానీ మనకున్నటువంటి జిల్లాలకి సమస్య లేకపోయినప్పటికీ ఈ యొక్క నీటిని నిల్వ చేసుకునేటువంటి సామర్థ్యం తగ్గిపోతుంది కాబట్టి, అంటే నూట ఐదు టీఎంసీల నుంచి యాభై నలభై టీఎంసీలకు వచ్చేస్తుంది కాబట్టి ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ స్టాప్ వర్క్ లాక్ గేట్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఒక టూ త్రీ డేస్లోనే ఇది కంప్లీట్ చేసుకుని రేపు ఫోర్కాస్ట్ కూడా చూస్తే ఆగస్టు పదిహేను తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చి మళ్ళీ ఇన్ఫ్లో కూడా ఈ తుంగభద్రకు వస్తుంది కాబట్టి ఈ ఆగస్టులోనే మళ్ళీ ఆ నూట ఐదు టీఎంసీల నీటిని కూడా నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా ముఖ్యమంత్రి గారితో సమీక్షలు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక టీం వర్క్గా యుద్ధ ప్రాతిపదికన ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకైనా ముందు జాగ్రత్త చర్యలుగా అక్కడ కర్నూలు కలెక్టర్ గారితో, అదేవిధంగా ఆ యొక్క ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఏదైతే కౌతాలం, కోసింగి, మంత్రాలయం, నందవరం ఏదైతే మండలాలు ఉన్నాయో వారి ప్రజలందరినీ కూడా కొంత అప్రమత్తంగా ఉండడం, అదేవిధంగా ఏదైతే ఈ క్రింద శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల అంటే ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా అప్రమత్తంగా ఉండమని అక్కడ ఉండేటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉండేటువంటి డ్యాములకు సంబంధించిన.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముప్పై ఏళ్ళుగా వస్తున్న ఆచారాన్ని బ్రేక్ చేశారు. మూడు దశాబ్దాలుగా వస్తున్న మూసా ధోరణికి పవన్ కళ్యాణ్ స్వస్తి పలికారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా పంచాయతీలకు అందించే నిధులను పెంచారు. గతంలో చిన్న గ్రామ పంచాయతీలకు వంద రూపాయలు, పెద్ద గ్రామ పంచాయతీలకు రెండు వందల యాభై రూపాయలుగా ఉండేది. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం ఇంతే మొత్తంలో నిధులు ఇచ్చేది. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ ఆ మొత్తాన్ని భారీ స్థాయిలో పెంచారు. మేజర్ గ్రామ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు, మైనర్ గ్రామ పంచాయతీలకు పదివేల రూపాయలు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మొత్తంతో రాష్ట్రంలోని అన్ని పంచాయతీలు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు.
నిధులు సరిగ్గా పంపిణీ జరగలేదు, వచ్చినా దాని దుర్వినియోగం జరిగినాయి. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలి అని చెప్పి చాలా బలమైన నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగానే మూడు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి, ఆగస్టు పదిహేను ఈ జెండా పండుగకి సంబంధించి. రెండు, మనకి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామసభ తీర్మానాలు జరగాలి. ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం. ఈ గ్రామసభ తీర్మానం అంటే ఏంటంటే, జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కేటాయించిన పనులకు కానీ నిధులకు కానీ ఆ ప్రజాప్రతినిధులు, ఆ ఎమ్మెల్యేలు కానీ, గ్రామ సర్పంచులు కానీ, పంచాయతీ సర్పంచులు కానీ, ఆ పంచాయతీలో ఉన్న ప్రజలు కూడా అందరూ ఏకగ్రీవంగా గ్రామ అంటే ఏ ఏ పనులు జరగాలి, జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఆ పనులకి మనం మన గ్రామాల్లో ఏ ఏ పనులు జరగాలి, ఏ ఏ పనులకి మనం ఆ నిధులు కేటాయించాలి, ఈ దృష్టిలో గ్రామసభ తీర్మానం జరుగుతుంది. విడివిడిగా కాకుండా ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకటే రోజున గ్రామసభ తీర్మానాలు జరగాలని కీలకంగా ఆదేశించడం అయినది. ఆ విధంగా ముందు ఒకటి చేస్తూ ఉన్నాం. రెండవది జల్ జీవన్ మిషన్ అంటే ప్రతి ఇంటికి కుళాయి అనేది ప్రధానమంత్రి గారి ఆకాంక్ష, ఆశయం. ఏ ప్రభుత్వం కనీస మానవ హక్కు ఇది. అలాంటి జల్ జీవన్ మిషన్కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సంతృప్తికరంగా గత ప్రభుత్వం చేయలేదు. రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా ఇది అసలు ఏ స్థాయిలో ఉంది? ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ కింద చా ఒక దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లే ఖర్చు చేసింది. ఆ నాలుగు వేల కోట్లు ఖర్చు కూడా పెట్టిన విధానం ఏ స్థాయిలో ఉంది? నిజంగా నీటి సరఫరా అవుతుందా? ఉదాహరణకి చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చిందా కూడా నాకు వాళ్ళు ఇచ్చే ఈ పిటిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయంటే, పంచాయతీల్లో కానీ గ్రామాల్లో కానీ జేజే మిషన్ కింద పైప్ లైన్లు వేశారు, కానీ దానికి ఆ నీటి సరఫరా ఉండే ఆ ఇది లేదు, దానికి వాటర్ సోర్స్ లేకుండా పైప్ వేసి వెళ్ళిపోయారు. అంటే దీని వెనక ఏమనిపించిందో, నిజంగా ఏదైనా వీళ్ళు డబ్బులు చేసుకోవడానికి పైప్ లైన్లు వేసి వదిలేశారన్నది ఆలోచన వచ్చి దాని మీద ఏం ఆదేశించాం పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులందరినీ ఏంటంటే, అసలు రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా పరిస్థితి ఎలా ఉంది, ఎన్ని గ్రామాలకి పైప్ లైన్స్ బాగున్నాయి, నీటి సరఫరా స్థాయి ఎలా ఉంది, రోజుకి ఎన్నిసార్లు ఎన్ని లీటర్లు నీళ్ళు వస్తున్నాయి, అలాగే ప్రస్తుత పరిస్థితి తెలుసుకోవడానికి ప్రతి అనేక దాదాపు ఒక పన్నెండు అంశాల మీద మేము సర్వే చేయమని ఆదేశించాం. ఇది దీన్ని పల్స్ సర్వేగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇది పల్స్ సర్వే చేపడుతున్నాం. ఈ దీంట్లో వచ్చిన డేటా ఆధారంగా జల్ జీవన్ మిషన్ని కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో అత్యంత పకడ్బందీగా ప్రణాళిక రచన చేయడానికి ఈ సర్వే నిర్వహిస్తున్నాం. ఒకసారి ఈ డేటా పాయింట్స్ అన్నీ రాగానే ఏ ఏ పంచాయతీల్లో నిధులు మన నీళ్ళు వస్తున్నాయి, ఏ ఏ పంచాయతీల్లో పైప్ లైన్లు డ్యామేజ్ అయినాయి, అసలు గత ప్రభుత్వం చేసిన నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చు నిజంగా ఆ ఉద్దేశింప పనులకి జరిగిందా లేదా, వీటన్నిటిని కూడా ఈ పల్స్ సర్వేలు తెలియ మనకి తెలిసి వస్తాయి. దీని సమూలంగా ప్రజలందరికీ సమీప భవిష్యత్తులో తెలియజేస్తాను. అలాగే గ్రామ పంచాయతీలు, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలంటే సర్పంచ్ వ్యవస్థ చాలా కీలకమైంది. గత ప్ర
భద్రాద్రి మీదుగా కొత్త రైల్వే లైన్కు కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసినందున వెంటనే బయ్యారంలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. తద్వారా నాలుగు వేల మందికి ప్రత్యక్షంగా, పదివేల మందికి పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తే మాత్రమే రాష్ట్రానికి ఈ రైల్వే లైన్ ఉపయోగపడుతుందని తెలిపారు. భద్రాచలం మల్కన్గిరి రైల్వే లైన్కు అనుమతుల దృష్ట్యా వెంటనే బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. రైల్వే లైన్ లేకపోవడం వల్లనే బయ్యారానికి ఉక్కు కర్మాగారం రావడం లేదని, ఛత్తీస్గఢ్లోని బైలదిల్లా విశాఖ కన్నా బయ్యారంకే దగ్గర అని పేర్కొన్నారు. బయ్యారంలో మూడు వందల మిలియన్ టన్నుల ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని గతంలోనే సెయిల్ ప్రతిపాదించిందన్న ఆయన, అక్కడ ఫ్యాక్టరీ వస్తే నాలుగు వేల మందికి ప్రత్యక్షంగా, పదివేల మందికి పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయని వివరించారు. బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తేనే ఈ రైల్వే లైన్కు తెలంగాణకు ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. కొత్త రైల్వే లైన్ ఖనిజ సంపదను గుజరాత్ తరలించేందుకు ఉపయోగపడేలా మారకూడదని వినోద్ కుమార్ వ్యాఖ్యానించారు.
మీరు ఈ రైల్వే లైన్ వేసి తెలంగాణ నుంచి వెళ్ళి ఖనిజ సంపద కొట్టుకపోయి మళ్ళీ గుజరాత్ పట్టుకపోతారా అనేదే నా భయం. ఎందుకంటానంటే ఇవాళ ఇదే బెల్లడిలా, ఇదే జైపూరు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి వచ్చేటువంటి ఖనిజ సంపద విశాఖపట్నం పోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళి రైల్వే లైన్ల ద్వారా అటు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆ కంపెనీలందరూ మీకు తెలుసు. సేల్ ఒకటి, వైజాగ్ స్టీల్ ఒకటి, ఎన్ఎండిసిది ఒకటి, జిందాల్ది ఒకటి, టాటాది ఒకటి, మిట్టల్, అర్సెల్, నిప్పన్, ఇవి పెద్ద పెద్ద ఉక్కు కర్మాగారాలు మన దేశంలో ఉన్నాయి. మరి వీటికి అక్కడి నుంచి విశాఖపట్నం దగ్గర నుంచి వెళ్ళి పంపిస్తారు. కొంత గుజరాత్కు మహారాష్ట్రలో నాగ్పూర్ దగ్గర ఉంది అది, దానికి ఏం కాదు. కానీ గుజరాత్కు మనం పంపించాలంటే వాళ్ళు ఏం చేస్తారు, విశాఖపట్నం నుంచి ఓడరేవులో పట బంగాళాఖాతం నుండి హిందూ సముద్రం నుండి మళ్ళీ అరేబియన్ మహాసముద్రం నుంచి మళ్ళీ గుజరాత్ దగ్గర తీసుకుపోతారు. కిందికి వెళ్ళి మీదకి తిరుగుతారు, ఏది సముద్రంలో తీసుకుపోతారు, ఏది ఈ ఖనిజ సంపద. ఇంకా రేపు చక్కగా సీదా తీసుకుపోవచ్చు, ఏది బల్లడిలా, జైపూరు, మల్కన్గిరి, భద్రాచలం రోడ్డు, కొత్తగూడెము, డోర్నకలు, కాజీపేట, వార్దా అట్లా పట్టుకపోవచ్చు నాకు. కాబట్టి ఇట్లా కాకుండా మా డిమాండ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉక్కు కర్మాగారం పెడతామని చెప్పారు మీరు తెలంగాణలో. ఇలా పెట్టాలి. ఎందుకు పెట్టాలో మీకు క్లుప్తంగా వివరిస్తా. రెండు వేల పదిహేడులో ఇదే మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వాన్ని జాతీయ నేషనల్ స్టీల్ పాలసీ ప్రకటించారు టూ థౌజండ్ సెవెంటీన్లో. ఇది చాలా ముఖ్యం మిత్రులారా. దాంట్లో ఏం చెప్పారు, ఈరోజు సగటు మనిషి అరవై ఒక్క కేజీలు ఇవాళ కన్జ్యూమ్ చేస్తాడు పర్ ఇయర్. అంటే కానీ లెక్కేస్తారు అట్లా, మనిషి ఒకటి తింటాడా అది కానీ పర్ హెడ్ గింత అని లెక్కేస్తారు. వాళ్ళు ఏం చెప్పారు, ఇరవై ముప్పై వరకు దీన్ని నూట యాభై ఎనిమిది కేజీలు పర్ పర్సన్కు దీన్ని పెంచాలన్నారు. అంటే ఇప్పుడు అరవై ఒక కేజీలు ఉంటే నూట యాభై ఎనిమిదికి పెంచాలి అని అంటే దాదాపు టూ అండ్ హాఫ్ టైమ్స్ పెరగాలి. ఇలా స్టీల్ దేశంలో నూట ఇరవై ఐదు మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతున్నది. దాన్ని దాదాపు వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీన్ని మూడు వందల మిలియన్ టన్నులు పెంచాలని చెప్పి చెప్తున్నారు. మూడు వందల మిలియన్లు అని చెప్తున్నారు. మర్చిపోయండి టైపిస్ట్, మూడు వందల మిలియన్ టన్నులు అని చెప్తున్నారు. కాబట్టి ఇలా చాలా అవసరం ఉన్నది దేశానికి. ఇప్పుడు ఎంత ఉత్పత్తి అయితే, ఇప్పుడు ఎంత చేస్తున్నాం మనం, నూట ఇరవై ఐదు మిలియన్ టన్నులు పర్ కెపాసిటీ ఉన్నది, దాన్ని మూడు వందలకు పెంచాలంటున్నాం. కాబట్టి ఇంత సమీపాన ఉన్నటువంటి ఖనిజ సంపద, తెలంగాణలో బయ్యారంలో ఉన్నటువంటి ఖనిజ సంపద నాణ్యతతో లేకున్నప్పటికీ కూడా పెల్లెట్స్ రూపంలో వస్తుంది. అంటే అదొక పది కిలోలు అది కలిపితే ఒక కిలో ఇది కలపచ్చు, నాణ్యత లేనిది. అది ప్రపంచవ్యాప్తంగా జరిగే జరిగే పనే అది. కాబట్టి.
హైదరాబాద్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాజుల రామారంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మద్యం మత్తులో అతివేగంగా కారు నడిపిన యువకులు ఓ వ్యక్తి ప్రాణాన్ని బలిగొన్నారు. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తిని ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ యువకులు కారుతో ఢీకొట్టారు. కారు వేగానికి విద్యుత్ స్తంభం విరగడమే కాక అక్కడికక్కడే సెక్యూరిటీ గార్డుగా పనిచేసే గోపి మృతి చెందారు. కారుతో ఢీకొట్టిన యువకులు కనీస కనికరం లేకుండా వ్యవహరించారు. కారు ఢీకొనడం వల్ల చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న వ్యక్తిని పట్టించుకోకుండా అమానవీయంగా ప్రవర్తించారు.
నేటి బాలలే రేపటి పౌరులనే నానుడితో కోనసీమ బాలోత్సవం ప్రారంభించామని జితేంద్ర సేవా ఫౌండేషన్ చైర్మన్ మట్టపర్తి జితేంద్ర కుమార్ అన్నారు. పిల్లలకు చిన్ననాటి నుంచే సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల్లో మనోవికాసాన్ని కలిగించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు. కొత్తపేట ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కోనసీమ బాలోత్సవం కార్యక్రమంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
పెద్దల దృష్టికి, ఈ సమాజంలో ఉన్నటువంటి అందరి దృష్టికి తీసుకువెళ్తే ఆయా బాలురు, బాలికలు ఆ నైపుణ్యాన్ని గుర్తించి ఆయా రంగాలలో మరి ముందుకు పోతారనే ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా సవినయంగా నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి ఒక మహానుభావుడు చెప్పాడు, గ్రామాభ్యుదయమే దేశాభ్యుదయం అని చెప్పినటువంటి పూజ్య బాపూజీ కలలు నిజం కావాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, తద్వారా దేశం ముందుకు పోవాలి. గ్రామాల అభివృద్ధి అంటే ఇదే, బాలలను గుర్తించడం, వారి నైపుణ్యాన్ని వెలికి తీయడం, వారి యొక్క దృఢ దృఢంగా వాళ్ళని ముందుకి ప్రోత్సహించడం, తద్వారా రేపు భావి భారత పౌరులుగా తయారు చేయడం. ఇక ఆఖరిగా.
హైదరాబాద్లోని హబ్సిగూడ రవీంద్రనగర్లో ఓ తల్లి తన కూతుర్ని తనకివ్వాలంటూ భర్త ఇంటి ముందు ఆందోళన చేసింది. పావని, నవీన్ రెడ్డిలకు గత ఏడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరం తర్వాత వారు విడిపోయారు. ఈ నేపథ్యంలో కూతురు ఒకరోజు తన వద్ద ఉంచుకుంటానని చెప్పి వారం గడుస్తున్నా తల్లికి ఇవ్వకపోవడంతో బంధువులతో కలిసి నిరసన చేసింది. కోర్టు తీర్పు ప్రకారం బిడ్డ తన వద్దే ఉండాలని చెప్పారని పావని అంటుంది. కానీ తన కూతుర్ని తనకు దూరం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. పావని ఆందోళన నేపథ్యంలో భర్త నవీన్ రెడ్డి ఎట్టకేలకు కూతుర్ని ఆమెకి ఇచ్చాడు.
ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. మాకు ఫైవ్ ఇయర్స్ పాప ఉంది. అయితే మేము కొన్ని గొడవల వల్ల డివోర్స్ తీసుకున్నాము. డివోర్స్ తీసుకునేటప్పుడు పాపకి ఫోర్ ఎకర్స్ ల్యాండ్ చేయించినాము. అయితే గార్డియన్ కూడా అతనే ఉన్నాడు. పాపని పాపని ఇచ్చేటట్టయితేనే ఫోర్ ఎకర్స్ ల్యాండ్ చేస్తా అన్నాడు. ఇన్ని రోజుల నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చూసి పాపకి హెల్త్, ఎడ్యుకేషన్ అన్ని నేను రూపాయి మెయింటెనెన్స్ చేయకుండా నేను పాపని పెంచుకొని నేను పాపని చూసుకుంటే ఇవాళ ఆస్తి కోసం వచ్చి నేను నాలుగు ఎకరాలు చేసిన నేను నాలుగు ఎకరాలు చేసిన నాకు పాప కావాలి, నాకు పాప కావాలి, పాపను అప్పచెప్పండి సార్. నేను నమ్మి మోసపోయినా వాడు చూసుకుంటాడని పంపించిన టూ డేస్ అయినాక తిరిగి తీసుకొస్తాను. టూ డేస్ కాదు కదా వన్ ఇయర్ నా పాపను నాకు దక్కనియడు సార్. ఆస్తి కోసం నా పాపని చంపినా చంపుతాడని నాకు డౌట్ వస్తుంది సార్. ఇప్పుడు క్లారిటీగా ఉన్నా నేను, పాపను నాకు అప్పచెప్పండి. ఏ లీగల్గా పోయినా ఎట్లా పోయినా ఇప్పుడు నా చే ఇప్పుడు నాకు హ్యాండ్ ఓవర్ చెయ్యండి పాపని ప్లీజ్ సార్. మీకు దండం పెడతా. ఆడపిల్ల సార్ ఆమె, చూడక చూడక పోక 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 ఒక కొత్త ఇంట్లోకి పోయింది సార్. టూ డేస్ అక్కడ టూ డేస్ ఇక్కడ ఉంచుకుంటా అంటేనే కదా పంపించిన. ఎట్లా ఉంటది ఎన్నడు చూడని మొహాల దగ్గర పాప ఎట్లా ఎంత భయపడుతుందో సార్. కనీసం వీడియో కాల్ కూడా వీడియో కాల్ చేస్తే నేను అసలు నేను రాకనే పోతుండే సార్ వీడికి. వీడియో కాల్ చేసి ఇస్తలేడు, పాపని కలవనిస్తలేడు. అవని.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.